ఎందుకు అనే విషయాన్ని ఒక 1 మినిట్లో నేను చెప్పాలనుకుంటున్నా. తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అనేది 2010లో ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న సమయం. ఆ రోజు మనం ఒక పిలిపిస్తే అప్పుడు APRS అనే సంస్థ ఉండేది రెవెన్యూ. ఆ రోజు ఎవరు కూడా తెలంగాణ పేరు మీద సంఘాలు అన్ని వచ్చినా కూడా రెవెన్యూలో రాకుండే. ఆ రోజు నేను రిజిస్ట్రేషన్ చేసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలో ఒక బ్యానర్ కట్టినాం. తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్లో ఇక్కడ పెట్టి అక్కడ కూర్చోవడం జరిగింది. ఆ రోజు రెవెన్యూ మంత్రివర్యులు కూడా ఉన్న సందర్భం, మనం చేస్తున్న సకల జనులు సమ్మె చేస్తున్న సందర్భానికి ముందు మనం ఇచ్చి మొదటి రిప్రజెంటేషన్ ఇదే. ఆ పిలుపుతోని మనం ఇది సంస్థ ఈ రోజు వస్తుందని మనం ఏదో ఊహించుకోవద్దు. కొంతమంది ఏదేదో మాట్లాడుకుంటున్నారు. వ్యవస్థల గురించి మాట్లాడటానికి భయం ఉన్నోడే మాట్లాడతాడు. ఇప్పుడు సంఘాలు కొత్తగా వస్తున్నాయంటే వాటి కాలం చెల్లిపోయిన తర్వాతనే వేరే వాటికి అవకాశం ఉన్నప్పుడే వీటి యొక్క నేపథ్యం బయటకు వస్తుంటుంది. మీ నాయకత్వం లోపం ఉన్నప్పుడే ఇంకో సంఘం వస్తుంది. కింది స్థాయిలో ఎప్పుడైనా ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే, ఎందుకంటే రోజు వారి నేపథ్యం చూస్తే క్లాస్ 4th employees కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ నుంచి రికార్డ్ అసిస్టెంట్ నుంచి DT వరకు ఉన్న వారి యొక్క నేపథ్యం కావచ్చు, వర్క్ లోడ్ కావచ్చు, పని విధానం కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు. ఒక్కొక్క తహసీల్దార్ ఆఫీసులో చేస్తున్న సందర్భంలో గతంలో ఒక ఆఫీస్ నుంచి మన తహసీల్ ఆఫీస్ నుంచి మనం ఇంత ముందు ఈ వ్యవస్థ VRA VRO పోనప్పుడు సమస్యలు పరిష్కరించడానికి కింది స్థాయిలో చాలా మంది సిబ్బంది ఉండటం వల్ల వర్క్ ఒత్తిడి, పని ఒత్తిడి లేకుండే, బాధ్యత కూడా లేకుండే, కింది వాళ్ళు వాళ్ళకు ధృవీకరిస్తే పైవాడు ఈజీగా RI లెవెల్లో సర్టిఫికేషన్ ఇచ్చేవాడు. ఈరోజు కళ్ళకి గంతలు కట్టుకొని సంతకాలు పెడుతున్నారు ఆర్ఐలు. భవిష్యత్తులో ఏం జరగబోతుందో వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడి ఉండే పరిస్థితిలో గ్రౌండ్ లెవెల్లో లేదు. ఎగ్జిక్యూటివ్ పోస్టులో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా కింది లెవెల్ ఇబ్బందిని మనం పట్టించుకునే అవకాశం ఉండాలి.
నా అప్పీల్ కూడా ఒకటే కోరుతున్నా మీ నుంచి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెవెన్యూ వ్యవస్థ చిన్న భిన్నమైందని మనందరికీ తెలుసు. ఒక్క రెవెన్యూ వ్యవస్థనే విధ్వంసంగా చేయడం కూడా జరిగింది, చూసినాం. దాని వెనకాల ఎన్నో సందర్భాల్లో నేను మాట్లాడినా. ఒక్కటి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ ఒక 4-5 అంశాలని మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంతమంది అంటుంటాడు, కొంతమంది మనం వస్తుంటే మన మిత్రులు ఇప్పుడు కూడా చాలా మంది వేదిక మీద చెప్పుకున్నారు. నేనేమంటున్నానంటే, ఒక అన్నదమ్ముల్లాగా ఒక రెవెన్యూ సంస్థని, రెవెన్యూ వ్యవస్థని బాగు చేసుకునే పరిస్థితికి విఆర్ఏలు విఆర్ఓలు పోవడానికి కారకులు అదే. ఇట్లాంటి బలమైన ఒక సంస్థ ఉండుంటే, నా వెనకాల ఉండుంటే విఆర్ఏ విఆర్ఓలు పోయేవారా? మీరే చెప్పండి ఒకసారి. అట్లాంటి సందర్భాన్ని ఎందుకు లేకుండా పోయింది, ఎందుకు పటిష్టత లేకుండా పోయింది? గతంలో నేను మన శివశంకర్ అన్న ఉండేవాళ్ళం, కలిసి పనిచేసే వాళ్ళం. టాస్ వచ్చిన సందర్భంలో మేము బయటికి వెళ్ళాం, రాష్ట్రాలు తిరిగి వచ్చినాం, దానిని వెనక్కి పంపించినాం. తెలంగాణ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ వస్తే రెవెన్యూ ఉద్యోగులకి ప్రమోషన్ రావు, కనీసం వాళ్ళ యొక్క ఎక్కడున్న వాళ్ళు అక్కడ 20-30 సంవత్సరాల సర్వీస్లోనే రిటైర్ కావాల్సి వస్తుంది. ఇట్లాంటిది రావద్దు అన్నా మనం ఒక్కటి కావాలన్న అయితే ఒక్కసారి బయటకు వచ్చినాం. ఇప్పుడున్న మూర్ఖుడు ఏం చేస్తుండా అంటే, నేను ఇటు జేఏసీ చైర్మన్ గా నడిపిస్తుంటే అతను పోయి అక్కడ పక్కన శత్రువుల దగ్గర చేరిండు. గతంలో టాస్ వస్తే టాస్కి వాళ్ళు ఏదైతే మద్దతు ఇచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ నాశనం చేయాలనే సందర్భంలో విఆర్ఏలు విఆర్ఓలు పోతున్నా కూడా మాట్లాడని సందర్భంలో ఉన్న వాళ్ళతోని ఈరోజు వాళ్ళతో ఉండి ఆ జేఏసీకో మద్దతు ఇస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులే నా తరఫున జేఏసీని ప్రత్యక్షంగా పిలిచి చర్చలు చేస్తుంటే, నేనే ముందు నాటి ఆ సలహాలు సూచనలు ఇస్తుంటే మన డిపార్ట్మెంట్ కాపాడుకోవచ్చా, లేకపోతే కాపాడుకోవడానికి అవతల పోయి ఒకరి దగ్గర మనం కాళ్ళ మీద మనం పోవాలన్నా? ఇది అడిగితే నాకు అవసరంలే, నేనే అనుకుంటా, నాది పెద్ద సంఘం, నేనెందుకు వస్తా, నా పెద్ద సంఘం నాది అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతావారు. అంటే కింద స్థాయిలో ఉన్న జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, ఆర్ఏలు, ఈ డిటీలు వీళ్ళందరూ కూడా నేను నా అంటాడు. కానీ ఆడ చూస్తే ఇందాక తమ్ముడు అంటాడు అదంతా తహసీల్దార్ల సంఘం అని అంటాడు. ఆల్రెడీ తహసీల్దార్ల సంఘం అంటే మళ్ళీ తహసీల్దార్ల సంఘం తయారు చేసిండు ఆయన.
నేనేమంటున్నానంటే వ్యక్తుల గురించి కాదు, వ్యవస్థ గురించి మనం పనిచేయాలి. ఒక వ్యక్తిగా ఉండకూడదు, ఒక వ్యవస్థగా పనిచేయాలి, వ్యవస్థను కాపాడగలగాలి. నేను ఇవాళ ఉంటాను, రేపు ఉండను, కానీ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. రెవెన్యూ శాఖ అంటే గతంలో తెలుసు, అన్ని ప్రభుత్వ ఏదైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్నిటికీ ఒక పెద్దన్న పాత్ర పోషించేది. ఈరోజు నవ్వుకుంటున్నారు, మీ శాఖ అంతా మొత్తం దేశానికి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క శాఖకి ఇసిరేసిర్రు, మీరేమున్నారా అని మీ కింద మీ కాడ ఉంటే పట్టుమని 10 మంది లేరనే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఎవరు దానికి కారణం? ఇప్పుడు మన రామరెడ్డి చెప్పిండు, చర్చలకు పిలిచారంట ఫామ్ హౌస్కి, ఆరుగురు వైర్లు ప్రతినిధులు, ఆరుగురు పదులు మంచిగా భోజనాలు తిన్నారు. సార్ దండం పెడతాం, విఆర్ఓలు విఆర్ఏలు తీసే కానీ మా రెవెన్యూ శాఖను మాత్రం ఉంచు సార్ అన్నారట. ఏమ్మా నాకు అర్థం కాలే, కాళ్ళు చేతులు కొట్టేసి నాకు ఇంకా మనిషి రెవెన్యూ శాఖ ఉంటుంది అంటే రెవెన్యూ శాఖ ఏదో తీసేస్తున్నట్టు, మొత్తం సాప చుట్టి పంపించేసినట్టు, భూమే పోయినట్టు. ఎవడన్నా ఒకసారి ఏమన్నా అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. శాఖ పోతున్న సందర్భంలో కనీసంగా మనం ఒక బార్గెన్ పవర్ ఉండాలి. ఆల్టర్నేట్ సిస్టమ్ ఏంది సార్? వాళ్ళు పోతే మాకు ఆల్టర్నేట్ సిస్టమ్ ఏంది? విఆర్ఏలు విఆర్ఓలు పోతే గ్రామీణ స్థాయిలో ఒక సిస్టమ్ పోలీసు వ్యవస్థ ఎక్కడ ఉంటది? ఎవరు సమాచారం ఇస్తారు? వీరందరి బాధ్యత పని ఒత్తిడి ఎట్లా తగ్గించుకోవాలి మేము? కనీసం ఒక మండలానికి ఒక 4 ఆర్ఐ పోస్టులు ఇవ్వండి సార్ అని అడగాల. అది లేకుండా మాకు డిపార్ట్మెంట్ కాపాడండి సార్ అంట. డిపార్ట్మెంట్ కాపాడేది ఏంది ఆయన డిపార్ట్మెంట్ తీసేసినాక? ఇది పరిస్థితి. ఇట్లుంటే ఇప్పుడు మళ్ళా జనాలు చెప్తారు, ఇప్పుడు వస్తుంటే మనోడు చెప్తాడు, ప్రభుత్వం నుండి వారి యొక్క బాగోగులు, సంఘం అంటే ఉద్యోగుల సంక్షేమాన్ని చూసేవాడై ఉండాలి. ఉద్యోగుల సంక్షేమం మర్చిపోయి వ్యక్తిత్వ లాభాల కోసం మనం పనిచేయొద్దు. ఏం నాకు అవసరం లేదా? ఆ రోజు నేను ఆర్డీఓగా పనిచేస్తున్నా, నాకేం అవసరం? ఆర్డీఓ పోస్ట్ లో ఉండి వ్యవస్థ ఆల్రెడీ తెలుస్తూ నాకు వ్యవస్థ పోతుందని నాకు తెలిసి ఒక గౌరవ మంత్రిగా స్టేజ్లో ఉండి నాకు సమాచారం ఇచ్చిందంటే ఎంత వ్యవస్థ కోసం పనిచేయాలని తపన ఉండటం వల్ల మనకి ఇవ్వటం జరిగింది. అది తీసుకొచ్చి వీళ్ళందరి సమావేశంలో ఆ రోజు రామిరెడ్డి రామునుడు, రామకృష్ణుడు వీళ్ళందరినీ పిలిచిన, అక్కడ ఉన్న వాళ్ళని కూడా పిలిచిన, వ్యవస్థ పోతుంది అంటారు వాళ్ళు చెప్పారు అనగానే పోయి వాడు బయటికి పోయి పేపర్లు వేయించారు. ఇట్లా చెప్పిండంటారు, పెద్ద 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 టైటిల్తో పేపర్లు వచ్చినాయి. ఆరోగ్య మంత్రి అనారోగ్య చర్యలు, రెవెన్యూ సంఘాల నాయకులతో చర్చలు అని లీకేజీలు ఇచ్చినారు. ఆ రోజు నుంచి మొదలైన ప్రస్థాన నీకు అప్పుడే తెలిసింది కాబట్టి నేను కనీసం ఆర్టీసీ సమ్మె జరుగుతున్న సందర్భంలో మనం వీళ్ళని కాపాడితే రేపొద్దున మనల్ని వాళ్ళు కాపాడుతారు.
అని సందర్భంలో ధైర్యం చేసి ముందుకెళ్తే వీళ్ళు పోయి ఆ రోజు నేను ఆ తెలిపియంగా వీళ్ళు పోయి ఆడ పోయి ఆడ ప్రగతి భవన్లో భోజనాలు చేసారు. అంటే అవకాశం కోసం ఎదురు చూస్తేనే తప్ప డిపార్ట్మెంట్ కాపాడే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు వీళ్ళు చెప్తారు మేము డిపార్ట్మెంట్ని కాపాడుతున్నాం అంట. నేను చెప్తా, నేను ఒక డజను చేసిన పనులు చెప్తా, వాళ్ళు చెప్పాలి కదా డజన్ పనులు, వాళ్ళు కూడా ఏమేమి చేసిరో కూడా చెప్పుకోవాలి. ఎక్కడో ఎప్పుడో చెప్పాల్సిన అవసరం లేదు. నేను మొన్న ఒక మెసేజ్ చూసిన, మా అసోసియేషన్ శ్రీరామ రక్ష అంతేనా, అదే టైటిల్ కదా, శ్రీరామ రక్ష. ఎవరికి శ్రీరామ రక్ష? విఆర్ఓలు పోవడానికి శ్రీరామ రక్ష, డిపార్ట్మెంట్ అంతా పోవడానికి శ్రీరామ రక్ష, ఎవరికి అధికారాలు లేకుండా ఉండడానికి, ఆర్డీఓలకు అధికారాలు లేకుండా ఉండడానికి శ్రీరామ రక్ష, ఎవరికి పవర్స్ ఉండొద్దు, తహసీల్దార్లు ఉండొద్దు, ఇరుములు మాత్రమే పెట్టాలి, ఏది కూడా కనపడద్దు, ఏది ఉండొద్దు, సిస్టంలో ఏమి కనపడద్దు, ఓన్లీ రిజిస్ట్రేషన్ ఒకటి చేస్తే చాలు, అది శ్రీరామ రక్ష. అరే బాబు ఇదారా బాబు శ్రీరామ రక్ష అంటే? శ్రీరామ రక్ష అంటే ఏంది, నీ మీనింగ్ ఏంది, నీ కథ ఏంది? పోతున్న శాఖని కాపాడినప్పుడు నువ్వు ముందుండి బుల్లెట్లు దిగినా కూడా నువ్వు ఎదురుపడితే నువ్వు ఒక శ్రీరామ రక్షకుడి. అది పోయి నేను శ్రీరామ రక్షకుడిని అంటే ఏంది, నువ్వు డబ్బా కొట్టుకున్నట్టే. కొంతమంది ఉన్నారు భజన పనులు, అరే వ్యవస్థను కాపాడు, నాకు ఎవరి మీద కోపం లేదు, నాకేం అవసరం సిసిఎల్ ఆఫీసులో అసిస్టెంట్ సెక్రటరీ కూర్చోవాల్సిన అవసరం ఏముంది? వాడు నా పోస్టులు, నేనంటే అక్కడ పోస్ట్ ఉంటే ట్రాన్స్ఫర్ చేస్తే వాడికి లాభం జరుగుతుంది, ట్రాన్స్ఫర్ కోసం నా కోసం ట్రై చేస్తుండే తప్ప వ్యవస్థ కోసం లాభం చేయడానికి అతను కాదు చేసేది. ఇక్కడ నేను అనుకుంటే పెద్ద పెద్ద మంచి పోస్టులు తీసుకోవచ్చు కదా, అసిస్టెంట్ సెక్రటరీ తీసుకొని ఏం చేయాలడా? మా వాళ్ళందరూ అంటారు అన్న ఇదేందన్నా రిటైర్మెంట్ కావాలి కదా, రిటైర్మెంట్కి వచ్చేవాళ్ళు కదా పోస్ట్ అని. కాదు, వ్యవస్థను కాపాడటానికి వ్యవస్థ కోసము ఈరోజు మీరు చూస్తారు ROR act 2024 వస్తేనే కదా మన వ్యవస్థ బాగుపడేది. ధరణి కమిటీ వచ్చింది రాగానే, తెలంగాణ కొత్త గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ధరణి కమిటీ వేయగానే, ధరణి కమిటీ వేస్తే ఏం చేస్తే ధరణి కమిటీ ఏం సూచిస్తుంది? నేను దగ్గరుండి మేము, నా మిత్రుడు సునీల్ మీకు తెలుసు, ఇద్దరం ఒకటే అన్న, ఇది వ్యవస్థను కాపాడాలంటే ROR act ని ముందు పెడదాం, ఈ ధరణి అనేది ఏముంది కదా, మళ్ళా ఇదంతా పోస్ట్ మార్టం తప్ప ఏం జరగదని దాని ROR act లో కీలకంగా అంశాలు అంటే రెవెన్యూ వ్యవస్థ పటిష్టం, రెవెన్యూ వ్యవస్థ రావాలంటే గ్రామీణ స్థాయిలో అధికారి ఉండాలి, ఆ దాని ఇది వస్తే అది వస్తుంది, చర్చ జరగాలి కదా. ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాం, అందరూ కూడా చెప్పుకుంటున్నాం, ప్రభుత్వం చెప్తుంది గ్రామీణ స్థాయిలో అధికారి ఉండాలని. అది ఎవరు, అది ఎవరి ద్వారా ఏం జరిగితే జరిగింది? మేము కనీసం ముగ్గురు మనుషులమే, 300 అవర్స్ కూర్చుంటే ఆ వ్యవస్థను ఆ రకంగా తీసుకురావడానికి అవకాశం వచ్చింది. ఈ వ్యవస్థను కాపాడటానికి ఈరోజు చెప్పగలగటానికి ఉంది, చెప్పడానికి అవకాశం ఉంది. మీరు చూసారు గత కొన్ని దశాబ్దాల కాలంలో డిపార్ట్మెంట్ కి నెక్స్ట్ పోస్ట్ స్పెషల్ గ్రేడ్ తర్వాత లేకుండే 33 పోస్టులు కూర్చొని రిప్రజెంటేషన్ ఇస్తే సార్ అన్నాడు, ఫైనాన్స్ ఒప్పుకోదే బా, ఇది ఎట్లా జరుగుతుంది, ఇది జరగదు ఒప్పుకోదు అన్నాడు. కానీ సాధ్యం కాంది సుసాధ్యం చేసిన నేను ఒక్కడనే దాన్ని ఆ రోజు కూడా పాజిటివ్ చెప్పిన, ఇది అయింది సార్ అని. అయిందా లేదా? ఈ రోజు డబ్బా కొట్టుకుంటారు. ఈ రోజు ఏం చెప్తారంటే మళ్ళా రిప్రజెంటేషన్లు ఇచ్చినాము అయింది. రిప్రజెంటేషన్లు ఇస్తే ఇవన్నీ కథ 20, 30 దశాబ్దాలు, 23, 30 సంవత్సరాల నుంచి జరుగుతున్న చరిత్రని ఎవరైనా కప్పగలరా? అంత ఆధారాలతో బయట పెడితే మూసుకొని కూర్చున్నారు మళ్ళా ప్రమోషన్లు తీసుకొస్తామని. నేను అంటున్నా, ప్రమోషన్లు అనేది ఒక మార్గం మాత్రమే, మార్గం సూచన చేయగలగాలి నాయకుడు. ప్రమోషన్లు ఎలా వస్తాయి? ఒక చైన్ కదిలితే ఇంకో చైన్ కదులుద్ది. చైన్ కదలాలంటే వ్యవస్థ కావాలి కదా, దానికి ఒక పోస్ట్ క్రియేట్ కావాలి కదా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖల 30,000 పోస్టులు ఉద్యోగాలు పోతే మనం పోస్టులు క్రియేట్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చి ఈరోజు 11,000 ఉద్యోగాలు గ్రామీణ స్థాయిలో వస్తున్నాయన్నా, 33 పోస్టులు సెలక్షన్ గ్రేడ్ పోస్టులు వస్తున్నాయన్నా కూడా దానికి నా వంతు పాత్ర ఉంది. ఎందుకంటే చెప్పగలను, నా ధైర్యం ఉంది. రమ్మని వాళ్ళని కూడా చెప్పాలి, వ్యవస్థ నాయకుడు అన్నవాడు చెప్పగలగాలి. 12 నెలల్లో జరిగిన హిస్టరీ నేను చెప్పగలను. 12 నెలల్లో జరిగిన చరిత్ర ఈ రోజు 33 పోస్టులే కావచ్చు. 33 పోస్టులు ఈ రోజు 150, 200 పోస్టులకి ఒక దారి చూపించడానికి ఒక మార్గంగా వేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ నుంచి, జాయింట్ డైరెక్టర్ నుంచి అడిషనల్ డైరెక్టర్ క్యాడర్ స్కేల్ ని 20,000 డిఫరెన్స్ ని నేను చూపించిన. ఎందుకంటే రేపు పొద్దున అందరూ స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు రిటైర్ అయిపోతున్నారు. క్యాడర్ స్ట్రెంత్ ఎంత? 39 మాత్రమే. ఈ రోజు దాన్ని 150కి పెంచినాం. అవకాశం ఎట్లొచ్చింది? నీకు ప్రమోషన్లు కావాలంటే వస్తాయా? చెల్లెమ్మలు, అన్నదమ్ములు, తమ్ముళ్ళు ఇక్కడ చెప్తున్నారు మా ప్రమోషన్లు వాళ్ళ సీనియారిటీలు. ఈ సీనియారిటీని మార్గం చూపించకపోతే రేపు పొద్దున జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ సీనియారిటీలో ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. ఎందుకంటే అది మొత్తం కూడా జోనల్ వ్యవస్థ వచ్చిన తర్వాత junior assistant, senior assistant, senior assistant DT వరకు సీసీఎల్ యాప్స్ ఉంది. పెద్ద ఎత్తున సీనియారిటీ ఇష్యూస్ రాబోతున్నాయి. వీటన్ని ఎవరా నాకు వరంగల్ నుంచి మన రేణుకా వీళ్ళందరూ వచ్చారు. సార్ మాకు అన్యాయం జరిగింది, మేము ఆ రోజు ఆప్షన్ ఇవ్వలేదు, మేము ఇక్కడ ఉండిపోయినాం, వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు, మా జూనియర్లు తహసీల్దార్లు అయ్యారు.
అది ఎంత దౌర్భాగ్యం మీకు తెలుసా? 317 ఆ రోజు ఈ మూర్ఖులు ఎవడన్నా మాట్లాడిండా 317 గురించి? 317 గురించి మాట్లాడి ఉంటే ఈరోజు అది జరిగేదా? తనకన్నా జూనియర్కి ఇప్పుడు ఈరోజు ప్రమోషన్ వచ్చింది, అదే జిల్లాలో ప్రమోషన్ తీసుకొని వచ్చిండు. ఏమనాలే? ఎవరు దాని కారకులు? లీడర్లు కాదా? ఈ సోకాడు టీజీఓ టీఎన్జిఓ సంఘాలకు ఉన్న అనుకుంటున్నది ఇప్పుడు ఆ రోజు జేఏసీలు ఉన్నాయి కదా, నువ్వు రెవెన్యూ సంఘాల్లో నువ్వు కూడా నాయకుడివే కదా. 317 నువ్వు కనీసం ఎక్కడన్నా నల్ల బ్యాడ్జీ పెట్టి 317 కోసం నువ్వు పోరాడిన ఏమన్నా ఉందా? ఏమన్నా చేసినవా? మరి మొత్తం రెవెన్యూ ఉద్యోగస్తులు నీ వెనకాలే ఉన్నారు కదా. కానీ ఈరోజు ఏదో పోతుందని, ఆయనదేదో సొంత ప్రాపర్టీని మీరందరూ గుంజుకుంటున్నారని దానికి వంత పాడుకుంటూ ఒకళ్ళకొకళ్ళు దానికి బెదిరించే పనులు అన్ని జరగవు. ఇప్పుడు మనం ఉన్నంత వరకు, నేను ఇక్కడ సర్వీస్లో ఉన్నంత వరకు, నేను ఇందాక ఒక తమ్ముడు చెప్పిండు, నేను లీడర్ని తయారు చేస్తా, నేను అక్కడున్న లీడర్లైనా నా మనుషులే, ఇక్కడున్న లీడర్లైనా కూడా నా మనుషులే. ఎందుకంటే లీడర్లు తయారు చేసే వ్యక్తిని కాబట్టి లీడర్లు తయారు చేస్తే వాళ్ళందరి యొక్క బాగోగులు చూసుకుంటారు. నేను ఆదర్శంగా ఉంటా, ఆదర్శం ఉండడానికి వాళ్ళందరికీ కూడా దిక్చూసిగా పనిచేస్తా. మీ అందరికీ ఎలాంటి అభద్రత అవసరం లేదు, భయం అవసరం లేదు. ధైర్యంగా మీకోసం, మీ యొక్క తమ్ముళ్ళ కోసం, మీ అన్నల కోసం పనిచేయండి, శాఖ కోసం పనిచేయండి. వెల్ఫేర్ ముఖ్యంగా చూడాలి. ఇందాక తమ్ముడు చెప్తున్నాడు, ఒక సంఘటన జరిగి వాళ్ళ ఎక్కడో దూరంగా ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అంత దారుణమైన పరిస్థితి. అట్లాంటి సంఘటనలు మీరు ఇంకా తెలుసు విఆర్ఏల పరిస్థితి, విఆర్ఏలు వాళ్ళకు వచ్చిన స్కేల్ తర్వాత పుట్టకొకడు చాలా మంది మీరు అందరు చెప్పారు. నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా మీకు తెలియదు అని కాదు, ప్రతి విషయం తెలుసు. ఇందాక మనవాడు చెప్తున్నాడు, శ్రీరామ్ చెప్తున్నాడు, అరే గ్రూప్ లో మెసేజ్ పెడితే, అరే గ్రూప్ లో మెసేజ్ పెడితే చదువుకుంటారు. నేను చాలా సందర్భాల్లో మనవాళ్ళు చెప్తాను, అరే ఎప్పుడైనా విషయాన్ని ప్రపంచానికి తెలిస్తే వాడు ఎక్కడైతే మారిపోతాడో అని భయంతోనే తప్ప డిలీట్ చేసేది. ఇక్కడ వాడు ఇక్కడ కాకపోయినా ఇంకొక వేదికలో చూస్తాడు, వాడికి అక్కడ ఉన్న అభద్రత అది. కాబట్టి ఈ అభద్రత వల్ల ఎవడేం చేయలేడు. ఒకటి, ఈ సంఘం అనేది, నేపథ్యం అనేది తెలంగాణ తహసీల్దార్స్ ఆవిర్భవించినప్పుడు కూడా నాకు తెలుసు. ఆ రోజు ఎన్ని ఫ్రూట్స్ ఎన్ని ఫలాలు వచ్చినాయో కూడా తెలుసు, అందరికి ఎన్ని కూడా చేయగలిగినో తెలుసు. భవిష్యత్తులో కూడా చేస్తాం. ఇప్పుడు కూడా మీకు కూడా అంతే, నేను భరోసా ఇస్తున్నా, మీ వెంట ఉంటా, మీకు ప్రతి జిల్లాకి వస్తా, ప్రతి జిల్లా తిరుగుతా, ప్రతి సమస్యని అడ్రస్ చేస్తా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు పేర్లు చాలా మంది తెలుసు, చాలా మంది నాయకులు ఉన్నారు. అదే గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, వరంగల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, వీళ్ళందరూ నా ఫ్యాన్స్ నాకు ఉన్నారంటే నేను చేసిన మంచితనానికే. ఈ రోజు నేను మంచితనానికి మంచిది చేస్తే మీరే సైనికులు, మీరే సైనికులై ఒక్కొక్కళ్ళు ఈ శాఖను కాపాడటంలో, ఈ శాఖకి పూర్వ వైభవం తీసుకురావడంలో మీరే పాత్ర, మీ పాత్ర ఖచ్చితంగా ఉంటదని తెలియజేస్తూ ఈ సంఘానికి నా వంతుగా అంటే ఇక్కడ జిల్లా ఇక్కడ ఏదైతే వచ్చిర్రో రాష్ట్ర నాయకత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకోవడానికి నేను కొంతమంది పేర్లని ఇక్కడ రాష్ట్ర నాయకత్వానికి నేను కొంతమందిని సూచిస్తా. మీరు దానికి ఆమోద ముద్ర వేస్తే ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో జిల్లాలలో కూడా తిరిగి జిల్లాల కమిటీలు కూడా వేసుకోవాలి, అసోసియేషన్ ఫామ్ చేసుకోవడానికి భవిష్యత్తులో ఖచ్చితంగా ఉండాలని చెప్తూ ఈ అసోసియేషన్ ఏదైతే తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ఉందో నా వంతుగా నేనేమంటున్నంటే ఒకసారి ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు అతని యొక్క చరిత్ర, గుణాలు అన్ని కూడా చూడాలి. మనం గతంలో పనిచేసిన వ్యవస్థను చూడాలి, ఒక నాయకత్వం నుంచి చూసిన వ్యవస్థను చూడాలి. దానికి కొంతమందిని నేను అనుకున్నా, మీరు గనక ఓకే అంటే, నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే అది, మీరు ఓకే అంటే చేతులు ఎత్తితే వాళ్ళని నాయకులుగా మనం ఎన్నుకుందాం. వాళ్ళ నుంచే నాయకులు మీకు ఇష్టమైన ఇంకెవరన్నా మేము చేస్తామని వస్తే ముందుకు వాళ్ళను కూడా నాయకులు చేయడానికి ఖచ్చితంగా నేను ఉంటా. ఖచ్చితంగా కూడా మీరు అందరూ కూడా దానికి ఆమోద ముద్ర వేయాలి. ఎవరిని కూడా వదలం, నేను నాయకుడుగా చేస్తానని నాయకులు అవ్వాలి అని నేను కోరుకునేవాడిని. కాబట్టి ఈరోజు ఈ వేదిక మీద ఉన్న అందరిలో కూడా నేను ఒక నలుగురిని, ఇందులో ఒక ప్రెసిడెంట్, ఉమెన్ ప్రెసిడెంట్ ఉండాలని తహసీల్దార్ అసోసియేషన్ లో కూడా రాధాకి ఉమెన్ ప్రెసిడెంట్ గా ఇచ్చినాం, ఇలా కూడా ఉమెన్ ప్రెసిడెంట్ గా ఉండాలి అని కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రెసిడెంట్, ఉమెన్ ప్రెసిడెంట్, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్స్, సెక్రటరీ మరియు ట్రెజరర్, ఇవి కీలకంగా ఉండి మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ టీమ్ గా ఉండి ఆ ఆఫీస్ సబార్డినేట్ నుంచి ఈక్వాలిటీలో అందరినీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పేపర్ల మీద పెట్టొద్దు. దయచేసి నా పేరు పెట్టండి అని అంటవే తప్ప పేపర్ల మీద పెట్టుకుని ఉపయోగం లేదు. కొంతమంది సర్వీస్ చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే కొంతమంది సపోర్ట్ ఉంటేనే కదా మనం ఎవరైనా నడపగలిగేది. సపోర్ట్ ఉండాలి. వాళ్ళకి సపోర్ట్ టీం లేకపోతే ఒక మనోళ్ళంతా రెవెన్యూలో ఎప్పుడు బిజీ ఉంటారు. కానీ నేను కూడా ఎప్పుడు కూడా ఉద్యోగం వదిలిపెట్టి ఎప్పుడు అసోసియేషన్ లోనే మొత్తం తిరగలే.
జాబ్ చేస్తూ ఉద్యోగంలో కూడా మనం కూడా ఒక ఆదర్శంగా ఉండాలి. ఆదర్శం వదిలేసి మనం ఏదో తీసుకొని పోయి మనం ఖాళీలు తిరుక్కుంటూ ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉంటే మనం ఆదర్శం కాదు. కాబట్టి మనం అందరం కూడా ఆదర్శంగా ఉండే వాళ్ళని, మనం గతంలో చరిత్రలో ఉండే వాళ్ళని చూసుకొని నేను ఈ రోజు ముందుకొచ్చిన తెలంగాణ ఏదైతే TRSA నుంచి ఉపాధ్యక్ష పదవికి రాజీనామా చేసి వచ్చిన బాణాల రామిరెడ్డిని అధ్యక్షుడిగా ఉండాలని నేను కోరుతున్నా. మీరందరూ ఆమోద ముద్ర ఉంటే ఖచ్చితంగా దానికి మీరు తెలపవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఉమెన్ ప్రెసిడెంట్ గా సుజాత చౌహాన్ కి అవకాశం ఇస్తే మనం ఖచ్చితంగా లేడీ తరఫున రిప్రజెంటేషన్ ఉండేటట్టు అవకాశం ఉండాలని కూడా మీరందరూ కోరితే చెప్తున్నా. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎవరన్నా నేనుంటా అన్నా నేనుంటా అనే వాళ్ళు ఎవరున్నా కూడా మీరు రాములతోనే మీరందరూ కూడా సూచించి వాళ్ళ పేర్లను మీరు పెట్టవలసిందిగా కోరుతున్నా. Thank you.